ఒక్క నిమిషం అలా చూడండి వస్తాను మరి.
మీరు కూడా నిలబడండి అయ్యగారు, మీరిద్దరు నిలబడండి.
శనివారం మంచి శుభ సమయం. అలాగే ఆలయ కమిటీ వారు మరి వేముల నాగయ్య గారు రిటైర్మెంట్ అయిన శుభ సందర్భాన వారికి చిన్న సత్కారం, అంటే మా దేవాలయం మా రాములు వారు నేను అర్చకుడిగా వారికి సన్మానించడం, మరి వారు వారి కుటుంబం బాగుండాలి, అదేవిధంగా వెళ్ళవేళలా అష్ట ఐశ్వర్యాలు కలగాలి, ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆ భగవంతుడు ఆయన అంటే ఉండి వారి కుటుంబాన్ని క్షేమయోగంగా నడపాలి. అదేవిధంగా అన్ని బాధ్యతలు చిరకాలంలో వహించి మరి ఈ కాలంలో విశ్రాంతి ఉద్యోగిగా రిటైర్మెంట్ అయ్యారు. వారిని ఆ చల్లని చూపులతో ఆ రాములు వారిని కాపాడాలి. అదేవిధంగా మన ఆలయ కమిటీ వారు కూడా వారికి చిన్న సత్కారం సన్మానం ఏర్పాటు చేశారు. వారిని కూడా ఆ రాముల వారు కాపాడాలి. మరి ఎందుకంటే దేవాలయం అభివృద్ధి కావాలని మరి ఆయన ఒక బాధ్యత పట్టుకొని చేయాలని, అలాగే ఉద్యోగం రిటైర్మెంట్ అయి మరి ఈ వయసులో విశ్రాంతి తీసుకొని మరి భగవంతుడికి ఏదో సేవ చేసుకుంటూ వారు వారి ధర్మపత్ని అయినటువంటి కుటుంబంగా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ రాముల వారిని వేడుకుంటున్నాను.
అది ఇటురా ఇటురా సైడ్కి రా.
మీరు ఇలా రండి మాస్టర్ గారు, అటొకరు ఇటు ఒకరు ఉండండి.
మీరు ఇటు రండి.
మీ చేత పుష్పగుచ్చం వేయండి, అలా పట్టుకొని చూడండి.
మన ముగ్గురం శాలువా కప్పి దిద్దాం.
మా చిరకాల మిత్రుడికి అన్ని లక్స్ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all luck favour of you sir.
శాలువా కూడా కప్పండి, మీ ఇద్దరు శాలువా కూడా కప్పండి. అబ్బాయి వచ్చి మనం
ప్రసాద్ రండి, పట్టుకొని నిలబడండి.
వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
ధన్యగాదో తన్మా అశ్వంజపతే సంజయిష్వతే. ఓం భవతి శతాయుష్యేంద్రియ ఆయుషి భవతి శతమైశ్వర్యం ఇంద్రియం ప్రతిష్టతే.
శతమానం భవతి సదాయుష్యేవేంద్రియం ప్రతిష్టతే శతం శతం శతమానం భవతి శతాయుష్యేవేంద్రియం ప్రతిష్టతే. వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
అభివృద్ధిరస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు.
అస్యా కేవలానాం శ్రీ సీతారామచంద్ర అనుగ్రహ కటాక్షిత్యర్థం యథాశక్తి పరిపూర్ణ ఆశీర్వచన మంత్రేణ ఓం శ్రీ స్వహ వంశాభివృద్ధిర సకల కార్య ద్వారా మీరు మీ గోత్రం మీ కుటుంబం క్షేమంగా ఉండాలి. అలాగే అందరి ఆదరాభిమానాలు పొందాలి. మీరు మేడం గారు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి.
ఇప్పుడు మాచర్ల ఎంఈఓగా రిటైర్డ్ అయినటువంటి వేముల నాగయ్య గారికి రిటైర్మెంట్ సందర్భంగా శుభాకాంక్షలు. తర్వాత నాకు అడుగడుగున నన్ను ఎప్పుడు కూడా గుర్తుంచుకొని నా అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నటువంటి మా నాగయ్య గారికి వారి రిటైర్మెంట్ జీవితం ఆయు ఆరోగ్యాలతో సకల సౌకర్యాలతో తొలతూగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆదినారాయణ.
గారి ఆధ్వర్యంలో మేము కమిటీ కొత్తగా నిర్మించామండి. ఆ సార్ ఆధ్వర్యంలో ఇంతవరకు ఇబ్బందులు లేకుండా అంతా సక్రమంగా సవ్యంగా సాగిపోయింది ఇన్నాళ్ళు. ఇక నుంచి కూడా ఇక ముందు కూడా సార్ మా యందుండి వెనకుండి మమ్మల్ని బాగా నడిపించాలని కోరుకుంటున్నాము. అలానే ఈ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం తరపున కమిటీ సభ్యులందరం కలిసి చిరు సత్కారం చేస్తూ ఆ సార్కి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అభివృద్ధి అన్నీ అందించాలని శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని కోరుకుంటూ, ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.